జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని అష్టాదశాధ్యాయములోని డెబ్బై ఆరు డెబ్బై ఏడు శ్లోకాల భావములు తెలుసుకుందాము. ఇప్పుడు డెబ్బై ఆరవ శ్లోకం. రాజన్ సంస్కృత్య సంస్కృత్య సంవాదమిమమద్భుతం కేశవార్జునయో పుణ్యం హృష్యామి చ ముహుర్ముహుః. దీని యొక్క భావము, ఓ రాజా, శ్రీకృష్ణార్జునుల నడుమ జరిగిన అద్భుతమును పవిత్రమును అగు ఈ సంవాదమును స్మరించిన కొలది ప్రతి క్షణము పులకాంకితుడనై ఆనందమునందుచున్నాను. భగవద్గీత యొక్క అవగాహనము అత్యంత దివ్యమైనది. శ్రీకృష్ణార్జున సంవాద విషయములను అవగాహన చేసుకొనగలిగిన వాడు మహాత్ముడై అట్టి సంవాద విషయములను మరవకుండును. ఇది ఆధ్యాత్మిక జీవితపు దివ్యస్థితి. అనగా భగవద్గీతను ప్రామాణికాచార్యుని నుండి అనగా ప్రత్యక్షముగా శ్రీకృష్ణుని నుండి శ్రవణం చేయువాడు సంపూర్ణ కృష్ణ చైతన్యమును పొందగలుగును. అట్టి కృష్ణ చైతన్యమునకు ఫలితమేమనగా మానవుడు నిరంతరము అధికాధికముగా వికాసము నొందుచూ ఏదియో కొంత సమయము కాకుండా ఎల్లప్పుడూ ప్రతి క్షణము జీవితమునందు పరమానందమును అనుభవించును అని ఈ శ్లోకం యొక్క భావము. ఇప్పుడు డెబ్బై ఏడవ శ్లోకం. తచ్చ సంస్కృత్య సంస్కృత్య రూపమత్యద్భుతం హరేహే విస్మయో మే మహాన్ రాజన్ హృష్యామి చ పునః పునః. దీని యొక్క భావము, ఓ రాజా, అత్యద్భుతమైన శ్రీకృష్ణుని రూపమును స్మరించిన కొలది నేను అధికాధికముగా ఆశ్చర్యమును నొందుచు మరల మరల ఆనందమును అనుభవించుచున్నాను. వ్యాసుని కృపచే సంజయుడు కూడా అర్జునునకు చూపబడిన శ్రీకృష్ణ భగవానుని విశ్వరూపమును దర్శింపగలిగినట్లు ఇక్కడ గోచరించుచున్నది. శ్రీకృష్ణుడు అట్టి విశ్వరూపమును ముందెన్నడునూ చూపియుండలేదు. అది అర్జునునకు మాత్రమే చూపబడినది. కానీ అట్టి రూపము అర్జునునికి చూపబడినప్పుడు కొందరు మహాభక్తులు సైతం ఆ విశ్వరూపమును దర్శింపగలిగిరి. అట్టి వారిలో వ్యాస మహర్షి ఒకరు. శ్రీకృష్ణుని పరమభక్తులలో ఒకడైన వ్యాసుడు శాక్త్యావేశ అవతారముగా పరిగణింపబడుచున్నాడు. వ్యాసుడు దానిని తన శిష్యుడైన సంజయునికి దర్శింపచేసెను. శ్రీకృష్ణుడు అర్జునునకు చూపబడిన ఈ అద్భుత రూపమును స్మరిస్తూ సంజయుడు మరల మరల ఆనందించుచుండెను అని ఈ దీని యొక్క తాత్పర్యము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో డెబ్బై ఎనిమిదవ శ్లోకము మరియు ముగింపు శ్లోకము భగవద్గీత సంపూర్ణము తెలుసుకుందాము.